జగన్ రెడ్డి గురించి మరొక మాట తెలుసుకోవాలా. జగన్ రెడ్డి నా మీద కోడికత్తి కేసు పెట్టాను లేదా? తెలుసా లేదా? రెండోది వివేకానంద రెడ్డిని పొడిచి పొడిచి చంపినా ఆ చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసినట, మేము బీటెక్ రవి మధ్యలో దూరి పొద్దునేమో గుండెపోటు, మధ్యాహ్నం దూర్చినామంట కత్తులు అన్నాడా లేదా? మళ్ళీ ఏమైంది ఇప్పుడు? ఏమైంది ఇప్పుడు కేసు ఏమైంది? సిబిఐ కేసు ఓకే చేసిందా లేదా? ఎన్నో ముద్దాయి మహానుభావుడు. అటువంటి అవినాష్ రెడ్డికి ఓటేస్తారా? అభం శుభం తెలియని భూపేష్ రెడ్డికి ఓటేస్తారా? భూపేష్ రెడ్డికి ఓటేస్తే ఎవరైతారు ప్రధానమంత్రి? ఆదినారాయణ రెడ్డికి ఓటేస్తే ఎవరైతారు? ఇవన్నీ జరగాలి కదా. ఇవి కాకుండా మీ వాళ్ళు స్థానికంగా రాపించారు, మీ వాళ్ళు స్థానికులు రాయించారు ఏం కావాలని. నేను ఐటీఐ కాలేజీ ఇప్పించాను లేదా? ఐటీఐ కాలేజీ కనీసం బిల్డింగ్లు కట్టారు. ఐటీఐ కాలేజీకి ఈడ లేకుండా ఈడ జమ్ముడు కాలేజీకి మార్చినారు. ఆ సిపిడబ్ల్యూఎస్ ప్రోగ్రాం జరుగుతుందా? తాగునీళ్ళ పథకం అది బలహీనపడింది. సిమెంట్ రోడ్లు ఏమైనా వేసారా? లేదు. రేషన్ కార్డులు ఏమైనా ఇచ్చారా? రేషన్ కార్డులు పెరిగినారు కొన్ని. పెన్షన్లు పెరిగినారా ఇచ్చినారా? ఎందుకు మీరు ఎందుకు ఏం చేయాలనుకున్నారు? పంపు ముంచుతారా లేదా? డీజిల్ రేట్లు పెంచారు లేదా? ఈ డీజిల్ పెంచారు లేదా? ఇసుక ఇసుక రేటు పెంచారు లేదా? ఇసుక రేటుతో పాటు ఇంటి పన్ను పెంచారు లేదా? రిజిస్టర్ ట్యాక్స్ పెంచారు లేదా? చెత్త పన్ను వేశారు లేదా? ఆస్తి పన్ను పెంచారు లేదా? ఏమన్నా మంచి పనులు ఒకటి చేశారా? ఈ కొత్త కోణానికి ఆ ఉత్త కోణానికి మధ్య పోటీ కదా. కూనీ కొరకు భూపేష్ రెడ్డికి మధ్య పోటీ ఉందా లేదా? కాబట్టి మీరు ఏం చేయాలా? రెండెద్దుల బండి కావాలని కోరుకోవాలి కదా. ఈ ఈ పథకాలతో పాటు ఐదు కేజీల బియ్యం నెల నెల ఇచ్చే ప్రభుత్వం ఎవరిది? మోడీది. ఐదు కాకుండా ఐదు లక్షల వైద్యం ఆయుష్మాన్ భారత్ కార్డు ఇచ్చిన వ్యక్తి ఎవరు? మోడీ. అది కాకుండా మాతృవందనం అనే స్కీమ్ పెట్టి గర్భవతి అయితే ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకం ప్రవేశపెట్టేది ఎవరు? మోడీ. అది కాకుండా పన్నెండు వ్యాక్సిన్లు పన్నెండు వ్యాక్సిన్లు పన్నెండు వేల రూపాయలతో ఫ్రీగా ఇచ్చే వ్యాక్సిన్ పథకం ఇంద్రధనుస్సు అనే పేరు పెట్టిన వ్యక్తి ఎవరు? మోడీ గారు. ఈ కొత్త కోణం మంచిదా? ఏమి చేయని ప్రభుత్వం మంచిదా? నేషనల్ వేలు పెంచే ప్రభుత్వం ఎవరు? మోడీ. నేషనల్ వే పెంచే ప్రభుత్వం. తర్వాత ఇంకా కొన్ని రాపించారు. నా హయాంలో డీకేటీ పట్టాలు వచ్చినాయి, మూడు లక్షలు లోన్ వచ్చింది, రకరకాలుగా చేసినా. నేను గ్యాస్ ఇచ్చిన స్వయంగా కుట్టు మిషన్లు పెట్టినా, కుట్టు మిషన్లు కూడా పెట్టినా లేదా? గ్యాసులు పెట్టినా లేదా? జమ్మలమడుగు ఆసుపత్రిలో వైద్యం చేపిస్తూ సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పించా లేదా? ఈ దరిద్రుడు ఎప్పుడన్నా ఒక్కరికన్నా సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించాడా? అంటే ముఖ్యమంత్రి గారి సహాయం ఇది. కాబట్టి ఇటువంటి ప్రభుత్వాన్ని పోగొట్టాలా లేదా? పోగొట్టాలా లేదా? నేను మంచికి చెడుకు పోటే కదా, ధర్మానికి అధర్మానికి పోటే కదా. ఈ విధంగా ఈ ప్రభుత్వం ఉంది. అందరూ ఇక్కడ కూడా రైతులు ఉన్నారు. రైతులందరినీ ముక్కుసూటిగా అడిగే ప్రశ్న, రైతుల యొక్క పాసుబుక్కులు ఎవరి చేతిలో ఉన్నాయి?
జగన్. ఎవరా జగన్? ఏమన్నా నాయన సొమ్మా వాళ్ళ అబ్బ సొమ్మా? అంటే పెట్టుకోవచ్చునా? పెట్టుకుంటే ఏం చేస్తాడు భవిష్యత్తులో? ఎత్తినాడు కదా అప్పులు. ఎత్తిన అప్పులు ఎప్పుడైనా తీరుస్తారా? చేనేత సమస్యలు ఏమైనా తీర్చాడా? ఈ ఊళ్ళో చేనేతలు ఉన్నారు, వ్యాపారాలు దొమ్మనంజాలు ఎక్కువ ఉన్నారు, జమ్మూ టౌన్లో ఉన్నారు, యామవరంలో ఉన్నారు, ఉప్పలూరులో ఉన్నారు. ఇక్కడ ఉండే చేనేత సమస్యలు ఏమైనా తీర్చాడా? వాళ్ళ పాపం కాల్చినాడా? చెప్పాలా మీరు? తీర్చినాడా పూడ్చినాడా? వాళ్ళ పాపం నూలు కొనుగోలు, గతంలో నూలు సబ్సిడీ ఉండేది, అది బట్ట ఆపుకోకుండేది, అన్ని తీసేసినాడు. క్లస్టర్లు ఏర్పాటు ఉండేది. ఆ టెక్స్టైల్ పార్కు సెట్ చేస్తామంటే ఇప్పుడు వచ్చేటప్పుడు చూసినా ఆ టెక్స్టైల్ పార్క్ కూడా పట్టించుకోలే. కాబట్టి ఇవన్నీ సమస్యలు తీరాలంటే ఏం కావాలా? మన మీరు గమనించారా, పక్కన ఏట్లో కనీసం రోడ్డు వేయించాడు, ఏట్లో రోడ్డు అది అట్లే కాల్చినాడు కదా. నేను మళ్ళీ చెక్ చేసినా లేదా? కాబట్టి దానికి నేను ఒకటే ఆలోచన చేసిన, ఈ ఈ లెవెల్ అయితే రో వాటర్ వచ్చే పోతుంది కాబట్టి దాన్ని పై లెవెల్ చేసి టోటల్గా కొత్తగా సిమెంట్ రోడ్డు వేసే బాధ్యత నాదే అని చెప్తున్నా. కొత్త ఆలోచన చేసినా లేదా? నీకు కరెంటు సబ్స్టేషన్ వచ్చిందా లేదా? కొత్తది వచ్చిందా లేదా? ఇంతకుముందు లేదా? హాస్టల్కు బిల్డింగ్లు కట్టామా లేదా? స్కూల్ బిల్డింగ్లు కట్టించామా లేదా? కానీ వీళ్ళు ఏమి చేయడంలే. కాబట్టి ఇటువంటి వ్యక్తులకు ఓట్లేస్తారా? చేసే వాళ్ళకు ఓట్లేస్తారా? మీరు అన్నీ మళ్ళీ గట్టిగా చెప్పాలా? కొన్ని కోరికలు కొన్ని కోరికలు రాపించారు. ఆ కోరికలు బాగా మీకు గ్రావెల్ రోడ్డు కొన్ని కావాలని, ఈ ఉండే రోడ్డు అక్కడ స్టేషన్ కాడ ఉండే రోడ్డు రిపేర్ చేయాలని, మళ్ళా కాలువ రోడ్డు మీరు అడగలే, కాలువ రోడ్డు కూడా నేను మొన్న గ్రావెల్ నింపిన, మీరు చూశారా? కాలువ ఉమ్మడి రోడ్డు గ్రావెల్ నింపించిన, దాన్ని కొత్తగా తారు రోడ్డు చేపియాలా లేదా? ప్లస్ ఏట్లో రోడ్డు పెంచాలా లేదా? మీ సిమెంట్ రోడ్డు పెంచాలా లేదా? మీ రేషన్ కార్డులు పెంచాలా లేదా? మీ పెన్షన్లు పెంచాలా లేదా? మీ టెక్స్టైల్ సమస్య తీర్చాలా లేదా? మీ యొక్క గ్రావెల్ రోడ్డు పెంచాలా లేదా? మీ ఐటీఐ కాలేజీ ఇక్కడ కట్టియాలా లేదా? కావాలి కట్టాలంటే ఇవన్నీ చేయాలంటే ఏం కావాలా? ఓటు వేయాలి కదా. కాబట్టి నేను గట్టిగా చెప్తున్నా, vote for vote for vote for vote for N D A అంటే రెండు గుర్తులు. ఒకటి అందరూ రెండు చేతులు ఎత్తండి గట్టిగా, అందరూ రెండు చేతులు ఎత్తాలా? అందరూ రెండు చేతులు ఎత్తాలా? ఒక చెయ్యి సైకిల్కు, ఒకటి ఒక చెయ్యి ఒక చెయ్యి vote for vote for vote for. మళ్ళీ ఇక్కడ వ్యక్తుల పేరు vote for vote for vote for. కాబట్టి నేను పరిగెత్తే గుర్రాలమా కాదా? వాళ్ళు కాడితే కాలుతో తినే గాడిదలా కాదా? గాడిదలు కొట్టేస్తారా, గుర్రాలు కొట్టేస్తారా? మోడీ గారికి చంద్రబాబుకి వేస్తారా, దరిద్రుడు జగన్కి వేస్తారా? జగన్ అప్పులు చేసినది నిజమే కదా, తప్పులు చేసేది నిజమే కదా. లాస్ట్ పదం, లాస్ట్ షర్మిలమ్మ ఏం చెప్తుంది, సునీతమ్మ ఏం చెప్తుంది? వాళ్ళే కదా. వాళ్ళు ఏం చెప్తారు? ఇద్దరు లేడీస్ జోల పుట్టుకొని అడుగుతారు లేదా? కాబట్టి ఆ షర్మిలమ్మ చెప్పే ప్రకారం, సిబిఐ చెప్పే ప్రకారం, మీరు చెప్పే ప్రకారం, మేము చెప్పే ప్రకారం వాళ్ళే అవినాశుని ఇంటికి పంపాలా లేదా? అవినాశుని పంపాలంటే భూపేష్ కోటేయాలా లేదా? ఏదో షర్మిలమ్మ అడిగింది కొన్ని ఓట్లు వేయండి, మిగతా ఓట్లన్నీ మాకేయండి, మా భూపేష్కి వేయండి. ఆ ఒక్కటి కూడా ఆ సుధీర్ రెడ్డికి ఓట్లు వేసేదానికే లేదు, ఒక్కరు కూడా వేసేదానికి లేదు. ఎందుకంటే ఇంత దరిద్ర పాలన లేదు. ఈ ముగ్గురిని పడగొట్టాలా. ఒకటి జగన్ రెడ్డిని, ఒక ఆయన ఐఏఎస్ ఆఫీసర్ చెప్పినాడు, జగన్ రెడ్డి పాలన ఏంటంటే బందిపోటు పాలన. ఏం పాలన? ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీ ఎవరు? పందికొక్కులు. బందిపోటు ఆయన, పందికొక్కులు ఈయన. మూడోది లోకల్గా ఉన్నారు కొందరు లీడర్లు, వాళ్ళు జలగలు. నేను మూడు పేర్లు కరెక్టే కదా? పైన జగన్ రెడ్డి బందిపోటు, రెండోది జల రెండోది పందికొక్కులు, మూడోది జలగలు. పూర్తిగా మైలవరం రైతులకు కానీ, నార్జాంపల్లి రైతులకు కానీ, తొర్రామల రైతులకు కానీ అక్కడ డ్యాములో మోటార్లు పెట్టి ట్రాన్స్ఫార్మర్లు నేను కొనిచ్చి చేపించిన విషయం నిజమా కదా? ఏమైతేనే చెప్పండి. ఈ రోడ్లన్నీ క్లియర్ చేయించా లేదా? అక్కడ తొర్రామల సబ్ స్టేషన్, పక్కనే మైలవరం స్టేషన్, దుడియం స్టేషన్, తలమంచిపట్నం స్టేషన్, మరొక రెండు సబ్ సబ్ స్టేషన్లు పెంచాలా, మీ రోడ్లు క్లియర్ చేయాలా. మీ ఇక్కడ నుంచి మీరందరూ గురపురం కొరకు పోయేటప్పుడు చూసారా, పైన అగస్త్యేశ్వర కోనకు రోడ్డు వేయించా లేదా? తీరు వైపు సబ్ కోనకు రోడ్డు వేయించా లేదా? కాబట్టి ఎస్ఆర్బీసీ పూర్తి కావాలా లేదా? ఎస్ఆర్బీసీ మీ పక్కనే గురప్పకాడ పూర్తి కావాలా? అది డబల్ రోడ్డు పెడితే అది క్యాన్సిల్ చేయించారు మైలవరం నుంచి గురప్పన కోనకు. కాబట్టి ఇటువంటి వ్యక్తులు అవసరమా? పని చేసే వాళ్ళు అవసరమా? కాబట్టి గట్టిగా మరొకసారి మాకు ఓట్లు వేస్తామని, ఓట్లు వేయిస్తామని, మిగతా వాళ్ళకు చెప్తామని, మేము బ్యాలెట్ పెట్టెలు పంపుతాం. ఎట్లా నొక్కేది మా వాళ్ళు కొందరు మీ వాళ్ళు కలిసి చెప్తారు. ఓట్లు వేసి వేయించి గెలిపిస్తారని గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పాలని చెప్తున్నా.